హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే నోటికి కమ్మగా చాలా రుచిగా కొబ్బరి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అది కూడా కొబ్బరి అలాగే కొత్తిమీర కూడా వేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేయొచ్చు, వేరే కూర ఏమీ లేకపోయినా తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఈ పచ్చడి చేసుకుంటే వారం రోజులైనా నిలువ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా. ఫస్ట్ ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో రెండు ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి శుభ్రంగా కడిగేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. డైరెక్ట్ అలాగే వేయించుకుంటే పచ్చిమిర్చి పేలుతుంది కాబట్టి రెండు ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి అలాగే ఒక గుప్పెడు వరకు కరివేపాకు వేసుకొని చక్క దోరగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి మాడిపోకుండా చక్క బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిపోవాలండి. ఇలా వేయించుకున్న పచ్చిమిర్చిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇక్కడ నేనైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇవి చల్లారుతూ ఉంటాయండి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఒక్క టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలండి, కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. దాంట్లోనే నీట్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. తర్వాత దీంట్లోనే ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు కూడా వేసేసుకొని ఒక మూడు నిమిషాల పాటు చక్కగా కొబ్బరి ముక్కలు అనేటివి దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలా వేయించుకుంటున్నాం కాబట్టి కొబ్బరి పచ్చడి అనేది పాడవకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ ఒక ఫైవ్ డేస్ వరకన్నా చక్కగా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం పాటు ఉంటుందన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలో ఉన్న తడిదనం అంతా పోతుంది మనకి. కొంచెం కలర్ మారుతాయండి కొబ్బరి ముక్కలు, చూసారు కదా. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొబ్బరి ముక్కలు కూడా మనకి చల్లారుతూ ఉంటాయి. ఇది మనకి వేడివేడి అన్నంలోకైనా ఇడ్లీ దోశలోకైనా చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం వేయించుకున్న కొబ్బరి ముక్కలు పచ్చిమిర్చి అన్నీ చల్లారిపోయినాయి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీంట్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసేసుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్టు. మనకి ఈ పచ్చడిలోకి కొత్తిమీర కరివేపాకు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇది ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. కొద్దిగా గ్రైండ్ అయ్యాక దీంట్లో ఇప్పుడు వాటర్ చూసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చక్క మెత్తగా పట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడైతే నేను మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఈ పచ్చడికి తాలింపు అనేది వేసేసుకుందాము. చాలా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము.
ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే కచ్చపచ్చ దంచుకున్న ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా వేడివేడి అన్నంలో అయితే భలే రుచిగా ఉంటుందండి ఈ కొబ్బరి పచ్చడి అనేది. మనం కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. మనకి ముద్ద ముద్దకి రుచి అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇక్కడ తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయిందండి. మనం తాలింపు అంతా ఫ్రై అయిపోయిన ఈ తాలింపుని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్న కొబ్బరి పచ్చడి మీద అయితే ఈ తాలింపు అంతా వేసేసుకోవాలండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి అయితే రెడీ. Thank you for watching.